గతంలో బీసీల తోకలు కత్తిరిస్తానంటూ అవమానించిన చంద్రబాబు తీరు మారటం లేదు. బొకేతో స్వాగతం పలికేందుకు వచ్చిన బీసీ నేతకు అవమానం ఎదురైంది. అనంతపురం జెడ్పీ మాజీ చైర్మన్ బోయ వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన పూల నాగరాజును చంద్రబాబు సెక్యూరిటీ సిబ్బంది గెంటేశారు. కళ్ల ముందే బీసీ నేతకు అవమానం జరుగుతున్నా చంద్రబాబు మౌనంగా ఉన్నారే తప్ప పట్టించుకోలేదు. రాయదుర్గం నియోజకవర్గం కణేకల్ గ్రామంలో ఈ ఘటన జరిగింది. చంద్రబాబు వైఖరిపై బీసీ సంఘాలు మండిపడుతున్నాయి. గతంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు జడ్జీలుగా పనికిరారు, వారికి తెలివి ఉండదని కేంద్రానికి చంద్రబాబు లేఖలు రాశారని బీసీలు గుర్తు చేసుకుంటున్నారు. తమకిచ్చిన హామీని నెరవేర్చాలని సచివాలయానికి నాయి బ్రాహ్మణులు వస్తే మీ తోకలు కత్తిరిస్తా అని వేలు చూపిస్తూ చంద్రబాబు బెదిరింపులకు దిగిన సంగతి తెలిసిందే. సార్, మేము ఆర్థికంగా కష్టాల్లో ఉన్నాం, ఆదుకోండి అని మత్స్యకారులంటే ఏయ్ నోరు మూసుకో తోలు తీస్తా అంటూ దారుణంగా మాట్లాడారని చంద్రబాబు తీరును బీసీలు గుర్తు చేసుకుంటూ మండిపడుతున్నారు.